వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
భారీ వర్షాలు పూర్తిగా హైదరాబాద్ని అతలాకుతలం చేశాయి అనేదానికి ఉదాహరణనే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విజువల్స్. ఇవి ఇవి పూర్తిగా మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించిన విజువల్స్. అట్లాగే ఎంజీబీఎస్ బస్టాండ్, ప్రస్తుతం ఎంజీబీఎస్ బస్టాండ్లో వాటర్ చేరిపోయాయి. ఎంజీబీఎస్ బస్టాండ్ని పూర్తి స్థాయిలో అధికారులు మూసేశారు. సో ప్రయాణికులు ఇది గమనించాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అట్లాగే తెలంగాణకు కూడా భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. సో చంచల్గూడ, రాజేంద్రనగర్, బండ్లగూడ జాగీర్, నార్సింగి ఇట్లా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ జంట జలాశయాలు అంటే ఏవైతే మనకు వాటర్ అంటే తాగే నీళ్లు జంట జలాశయాల దగ్గర నుంచి వస్తాయో వాటన్నిటి గేట్లను కూడా ఎత్తారు. Because భారీ స్థాయిలో వరద వస్తుంది. సో మూసి పూర్తి స్థాయిలో నిండడమే కాదు, ఓవర్ఫ్లో అవుతోంది. సో నలభై ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా జంట జలాశయాల గేట్లు ఎత్తినప్పుడు కూడా వాటర్ ఫ్లో అయితే వచ్చింది, కానీ మూసి ఇంత ఓవర్ఫ్లో అయి ఎంజీబీఎస్ బస్ స్టాండ్లో కూడా నీళ్ళు వచ్చిన సందర్భాలు చాలా చాలా తక్కువ అని స్థానికులు కూడా చెప్తున్నారు. దిగువ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అంటే లో లెవెల్గా ఉన్నటువంటి ప్రాంతాలు, ఈ మూసారం బాగ్ బ్రిడ్జ్ని ఆనుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో పూర్తిగా వర్షం నీరు చేరిపోయింది. ఈ ఈ సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. గురువారం నుంచి శుక్రవారం రాత్రి వరకు కూడా పూర్తిగా వర్షాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. మళ్ళీ ఈరోజు రేపు కూడా వర్షాలు కంటిన్యూ అవుతాయని వాతావరణ శాఖ స్పష్టం చేస్తోంది. ఈ జంట జలాశయాలు ఏవైతే ఉన్నాయో ఈ జంట జలాశయాల నుంచి పదమూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు. రాత్రి ఎనిమిది గంటల తర్వాత నుంచి కూడా ఇవంతా కూడా ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని ఒకేసారి వదిలిండ్రు. దీంతో వెంటనే అధికారులు అప్రమత్తమవడం అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో అధికారులను ఆదేశించిండ్రు. ఎంజీబీఎస్లో చిక్కుకున్న ప్రయాణికులను అక్కడి నుంచి బయటికి తీసుకురావాలని ఆదేశించిండ్రు. అట్లాగే హైటెక్ సిటీ రోడ్లో కూడా ఇప్పుడు నీరు నిలిచిపోయినటువంటి పరిస్థితి. కుల్సంపురా నుంచి పురానా పూల్ వరకు కూడా, చాదర్ఘాట్ కాజ్వే వంతెన, అట్లాగే మూసారంబాగ్ బ్రిడ్జ్ వరకు కూడా ఇప్పుడు పూర్తిగా రోడ్లన్నింటినీ మూసేశారు. దయచేసి ఇప్పుడు ఎవరైతే అటువైపు ట్రావెల్ చేయాలనుకుంటున్నారో ఇది గమనించాల్సిందిగా విజ్ఞప్తి. ఈ పంట పొలాలు ఏవైతే అటువైపు ఇటువైపు మూసీకి ఆనుకొని ఉన్నాయో వాటి అవి కూడా పూర్తి స్థాయిలో మునిగిపోయినటువంటి పరిస్థితి. మోయినాబాద్, శంషాబాద్, షాబాద్, శంకర్పల్లి, గండిపేట మండలాలకు చెందినటువంటి ఈ రైతులు ఈ పంటలన్నీ కూడా వరద నీటిలో చిక్కుకొని వాళ్ళు కూడా పంటను కోల్పోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు జిహెచ్ఎంసీకి సంబంధించిన అధికారులందరూ కూడా రంగంలోకి దిగి వాటర్ని ఎట్లా క్లియర్ చేయాలి ఏంటి అనేది కూడా ఆ, అక్కడే ఉండి ఆ, పూర్తి స్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. హిమాయత్ నగర్ కావచ్చు, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్, కోటి, నాంపల్లి, సికింద్రాబాద్ ప్రాంతాల్లో కూడా పూర్తిగా వాటర్ లాగింగ్ పాయింట్స్ ఎక్కడైతే వాటర్ నిలిచి ఉంటాయో అక్కడ కూడా ఇంకా ఆ, వాటర్ ఉన్నాయి. కాబట్టి ఆ రోడ్లపై నిలిచినటువంటి వరద నీరు ఏదైతే ఉంటుందో వాటన్నిటిని కూడా తొలగించే ప్రయత్నం అయితే జరుగుతోంది. సో ఈ జియాగూడ జియాగూడ దగ్గర కూడా ఈ మూసీ రివర్ జియాగూడ దగ్గర పూర్తిగా హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉంటుందో ఆ హండ్రెడ్ ఫీట్ రోడ్డుని కూడా ముంచేసి ఫ్లో అవుతున్నటువంటి పరిస్థితి. దీంతో అక్కడ కూడా ఎవరిని ఎలో చేయట్లేదు. పూర్తి స్థాయిలో అక్కడ కూడా ఆంక్షలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఊర్లకు ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో, ఇప్పుడు దసరా సెలవులు కాబట్టి, బతుకమ్మ నడుస్తోంది కాబట్టి ఎవరైతే ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో ఈ రెండు రోజులు అంటే వర్షాలు తగ్గేంత వరకు కూడా ప్రయాణాలు పోస్ట్పోన్ చేసుకోవడమే బెటర్. ఇక్కడే కాదు, ఈ డిస్ట్రిక్ట్స్లన్నిట్లో కూడా వర్షాలు పడుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి రహదారుల పైనుంచి కూడా కొన్ని చోట్ల వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి ప్రయాణాల్ని రద్దు చేసుకోవడమే బెటర్ అన్నటువంటి సూచన అయితే చేస్తున్నారు. ఎంజీబీఎస్ బస్ స్టాండ్ని కూడా మూసేశారంటేనే అర్థం చేసుకోవచ్చు ఆ ఫ్లో ఎంత భయంకరంగా ఉంది అనేసి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.